Israel పై ఇరాన్ దాడులను ప్రారంభించింది. వందల కొద్ది క్షిపణులను ఇరాన్ పైకి ప్రయోగించింది. ఇరాన్ రాయబార కార్యాలయం పైన వైమానిక దాడి చేయడంతో ఇజ్రాయెల్ను శిక్షిస్తామని చెప్పిన ఇరాన్ మరింత దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇజ్రాయెల్కు చెందిన వాణిజ్య నౌకను హైజాక్ చేసింది. దీంతో ఇప్పుడు రెండు దేశాల మధ్య వైరం మరింత పెరిగింది. దీంతో త్వరలో ఏం జరగబోతుందో అనే ఆందోళన వ్యక్తమవుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
Iran Israel మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్ పై బాంబుల వర్షం కురిపిస్తున్న ఇరాన్ యుద్ధానికి సై అంటోంది. సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో రగిలిపోతున్న యుద్ధానికి సిద్ధమైంది. దీంతో ఈ రెండు దేశాల్లోనే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇజ్రాయెల్ చేసిన దాడిలో ఐఆర్జీసీకి చెందిన పలువురు సీనియర్ సైనికాధికారులు ప్రాణాలు కోల్పోయారు. దాడికి ఇజ్రాయెలే కారణమని, ఆ దేశాన్ని తాము శిక్షిస్తామని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇరాన్ మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. పోర్చుగీసు జెండాలో ఉన్న ఈ నౌకలో మొత్తం 22 మంది సిబ్బంది ఉండగా వారిలో 17 మంది భారతీయులే ఉన్నారు. హర్ముజ్ జలసంధి దగ్గరికి రాగానే ఐఆర్జీసీ ప్రత్యేక కమాండోలు నౌకను చుట్టుముట్టారు. హెలికాప్టర్ నుంచి నౌకపైకి దిగిన సిబ్బంది నౌకను అదుపులోకి తీసుకుని తమ జలాల వైపు మళ్లించారు. లండన్ నుంచి వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఇజ్రాయెల్ కుబేరుడు యల్ ఓఫర్ కు చెందిన నౌకగా దీన్ని గుర్తించారు. నౌకను ఇరాన్ నియంత్రణలోకి తీసుకున్న విషయాన్ని బ్రిటన్ కు చెందిన యూకే మారిటైమ్ ఏజెన్సీ ధృవీకరించింది. ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి చేస్తుందని అందరూ భావిస్తున్న సమయంలో ఇజ్రాయెల్ కుబేరుడి నౌకను హైజాక్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. మరోవైపు తమ దేశానికి చెందిన నౌకను హైజాక్ చేయడంపై ఇజ్రాయెల్ ఆగ్రహం వ్యక్తం చేసింది. షిప్లను హైజాక్ చేయడం సముద్రపు దొంగల పని అని, ఇప్పుడు ఇరాన్ కూడా దొంగలానే వ్యవహరించిందని ఇజ్రాయెల్ మండిపడింది. నౌకలోని 17 మంది భారతీయులను రక్షించడానికి భారత్ రంగంలోకి దిగింది. దౌత్య మార్గాల్లో ఇరాన్తో సంప్రదింపులు ప్రారంభించింది. ఈ మేరకు విదేశీ వ్యవహారాల శాఖ అధికార వర్గాలు తెలిపాయి. ఇజ్రాయెల్ కూడా తాము ఎలాంటి దాడినైనా ఎదుర్కోవడానికి సిద్ధమని ప్రకటించింది. ఇజ్రాయెల్ పై ఇరాన్ బాంబుల వర్షం కురిపించింది. సుమారు 200కు పైగా డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసింది. ఇరాన్ కు సహాయంగా లెబనాన్, సిరియాకు చెందిన మిలిటెంట్ గ్రూపులైన హమాస్, హిజ్బుల్లా, ఇతర మిలిటెంట్ సంస్థలతో దాడులు చేశాయి. దీంతో ఇజ్రాయెల్ తమ భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేసింది. ఇప్పటికే హమాస్ పై దాడి చేస్తున్న ఇజ్రాయెల్ కు అమెరికా అండగా నిలుస్తోంది. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి చేయడంతో అమెరికా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలోనే ఇరాన్ అమెరికాకు హెచ్చరికలు జారీ చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగే యుద్ధంలో అమెరికాను జోక్యం చేసుకోవద్దని హెచ్చరించింది. ఒకవేళ అమెరికా ఇజ్రాయెల్ కు మద్దతుగా నిలిస్తే పశ్చిమాసియాలోని అమెరికా స్థావరాలపై దాడి చేయడానికి వెనకాడబోమని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. కానీ ఇరాన్ చేస్తున్న డ్రోన్ల దాడిని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ కు అమెరికా మద్దతుగా నిలిచింది.
ఇరాన్ నుంచి ఇరాక్ గగనతలం మీదుగా ఇజ్రాయెల్ వైపు డజన్ల కొద్ది డ్రోన్లను ప్రయోగించింది. అయితే వీటిని జోర్డాన్ వైపున ఇజ్రాయెల్ దళాలు కూల్చివేశాయి. ఇజ్రాయెల్, జోర్డాన్, లెబనాన్, ఇరాక్ వాటి గగనతలాన్ని మూసివేసి ఇరాన్ నుంచి వస్తున్న క్షిపణులను సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి. మరోవైపు ఇరాన్ దాడులను మరింత ఉధృతం చేస్తే ఇజ్రాయెల్కు రక్షణగా ఉండేందుకు యుద్ధ నౌకలను, దళాలను పశ్చిమాసియాకు అమెరికా తరలించింది. ఇరాన్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. 1000 మందికి మించి ఎక్కడా గుమికూడొద్దని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంతో ఆ దేశానికి తాము అండగా ఉంటామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పష్టం చేశారు. అన్ని రకాలుగా ఇజ్రాయెల్కు సాయం చేస్తామని, ఆ దేశ భద్రతకు తాము అండగా ఉంటామని హామీనిచ్చారు. ఇజ్రాయెల్కు తాము ఉక్కు కవచంలా ఉండడానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఇరాన్ ప్రయోగించిన అన్ని డ్రోన్లు, క్షిపణులను కూల్చివేయడానికి సాయం చేశామని, అమెరికా సైనికులు అసాధారణ నైపుణ్యాలను ప్రదర్శించారన్నారు. భవిష్యత్తులోనూ దీనిని కొనసాగిస్తామన్నారు. ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుతో ఫోన్లో మాట్లాడిన బైడెన్ ఇజ్రాయెల్కు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అంతేకాక G7 దేశాధినేతలతో ఇరాన్ దాడిపై సమన్వయంతో దౌత్య మార్గంలో స్పందించే అంశంపై చర్చించారు. ఇరాన్ దాదాపు 300 డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించిందని ఇజ్రాయెల్ తెలిపింది. వాటిలో అతి స్వల్ప సంఖ్యలో మాత్రమే తమ భూభాగాన్ని తాకాయని వెల్లడించింది. ఈ దాడిలో దక్షిణ ఇజ్రాయెల్లోని IDF స్థావరం తీవ్రంగా దెబ్బతినగా ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఇరాన్ తన భూభాగం పై నుంచి నేరుగా ఇజ్రాయెల్పై దాడి చేయడం ఇదే తొలిసారి. మరోవైపు ఇజ్రాయెల్పై చేసిన దాడులపై తాము అమెరికాకు సమాచారం ఇచ్చామని ఇరాన్ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి తెలిపారు. ఈ దాడులు పరిమితమైనవేనని, కేవలం ఆత్మరక్షణ కోసం చేసినవేనని తెలిపామన్నారు. ఇక ఇజ్రాయెల్పై దాడులు కొనసాగించే ఉద్దేశమేమీ తమకు లేదన్నారు. ఇజ్రాయెల్ కవ్విస్తే మాత్రం ఆత్మరక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా వెనకాడమని స్పష్టం చేశారు. ఇక ఇరాన్పై కవ్వింపు చర్యలకు పాల్పడవద్దంటూ బైడెన్ ఇజ్రాయెల్కు సూచించారు. ఇరాన్ నుంచి వచ్చిన క్షిపణులను తాము అడ్డుకున్నామని, అయితే ఇజ్రాయెల్ తిరిగి ఎలాంటి దాడులు చేసినా తాము మద్దతివ్వబోమని స్పష్టం చేశారు. ఇరాన్కు వ్యతిరేకంగా ప్రమాదకర చర్యలు చేపట్టొద్దని ఇజ్రాయెల్కు బైడెన్ సూచించారు. కానీ ఇజ్రాయెల్కు యుఎస్ అండగా ఉంటుందని మరోసారి స్పష్టం చేశారు.